Hi friends, super business concept ఇది. చూడండి, వేరే వాళ్ళు చేస్తున్నారు, అదే నేను మీకు చూపిస్తున్నాను. మినీ ట్రక్ ఆటో ఇది, అపి ఆటో ఉంటుంది కదా అవి. ఈ ట్రక్ ఆటో నిండా అరటి ఆకులు తీసుకొని వచ్చి హోటల్స్కి వేస్తున్నారండి. వీళ్ళే కట్ చేసి ఇచ్చేస్తున్నారు. అంటే tiffin హోటల్ ఉంటాయి కదా, సో మార్నింగ్ పూట ఆ tiffin హోటల్కి tiffin ఆకులు అనమాట. చూడండి, అలా కట్ చేసి వీళ్ళే కట్ చేసి ఇచ్చేస్తున్నారు. వాళ్ళు ప్లేట్ మీద డైరెక్ట్గా వేసుకుంటారనమాట. స్టాల్ బాయ్స్ ఉంటారు కదా హోటల్లో వాళ్ళు. ఇది నేను ఆల్రెడీ మూడు సార్లు ఇటువంటి వీడియో చెప్పాను. లాస్ రాని అంటే మనం మార్కెటింగ్కి కష్టపడాల్సిన అవసరం లేదు. ప్రతి tiffin సెంటర్ కూడా మార్నింగ్ పూట tiffin కి అంటే ఈ అరటి ఆకులు యూజ్ చేయాలి అనుకుంటారు. కాకపోతే వాళ్ళకి సప్లై ఇచ్చే వాళ్ళు దొరకరు, ఉండరు అనమాట రెగ్యులర్గా. కనుక వాళ్ళు వేరే ఆప్షన్ లేక ప్లాస్టిక్ కవర్ ఉంటుంది చూడండి, ప్లేట్ కవర్, ఆ ప్లేట్ మీద అంటే స్టీల్ కంచాల మీద ఆ ప్లాస్టిక్ కవర్ వేసి దానిపైన ఇడ్లీ, దోశ, పూరి, మైసూరు బోండా, ఇంకా వేరే ఏ వడ, ఏ ఐటమ్ అయినా అవి వేసి దానిపైన చట్నీ ఇవన్నీ వేసి ఇస్తూ ఉంటారు. కానీ ఉదయం పూట tiffin సెంటర్లో ఈ tiffin అంటే ఈ మీకు ఈ బనానా లీఫ్ యూజ్ చేస్తే చాలా అట్రాక్టివ్, అంటే ఎక్కువ మంది ఫాస్ట్గా వస్తారనమాట. కొత్తగా ఓపెన్ అవుతుంది అనుకోండి ఒక tiffin సెంటర్, ఆ tiffin మీద ఆ ప్లేట్ మీద అది ఎంత టేస్ట్ అయినా ఉన్నాయండి, చట్నీ ఎంత టేస్ట్గా ఇచ్చినా కూడా, ఆ tiffin ఐటమ్స్ మొత్తం ఎంత క్వాలిటీ ఇచ్చినా కూడా ఈ బనానా లీఫ్ మీద అరటి ఆకుల మీద పెట్టి ఇవ్వడానికి, కస్టమర్కి ఇవ్వడానికి, ప్లాస్టిక్ కవర్ మీద పెట్టి ఇవ్వడానికి చాలా డిఫరెంట్ ఉంటుంది. కనుక ప్రతి ఒక్కరూ ఇది ఇష్టపడతారు. ఏది ఈ అరటి ఆకుల ద్వారానే అంటే సర్వ్ చేయాలి కస్టమర్లకి అని. కానీ ఇది రెగ్యులర్గా సప్లై ఇచ్చే వాళ్ళు దొరకరు కనుక వేరే ఆప్షన్ లేక ప్లాస్టిక్ కవర్ యూజ్ చేస్తారు. ఇప్పుడు దీన్ని కాస్ట్ ఎంత అనుకుంటున్నారు? వీళ్ళు ఇచ్చేది వచ్చి వంద ఆకులు నూట ఇరవై రూపాయలు అండి. tiffin ఆకులు అంటే ఎందుకు మళ్ళీ మళ్ళీ tiffin కి అంటున్నానంటే యాక్చువల్లీ భోజనానికి వచ్చే అరటి ఆకులు కాస్త పెద్ద సైజు ఉంటుంది. tiffin కి అంటే చిన్న కంచాలే కదా, కంచాలకి కాబట్టి కాస్త చిన్న సైజు మిక్స్డ్లో ఉంటుంది, కాస్త పెద్దది చిన్నది అన్నీ కనుక. సో వంద ఆకులు నూట ఇరవై రూపాయలకి వేస్తున్నారన్నమాట వీళ్ళు. అంటే వీళ్ళకి ఒక అంటే ఒకటి ఒక్క రూపాయి ఇరవై పైసలు పడినట్టు హోటల్ వాళ్ళకి, కరెక్టా కాదా? కాకపోతే వీళ్ళకి ఒక ఆకు మీద యాభై పైసల మార్జిన్ ఖచ్చితంగా ఉంటుంది. తోటలో అరటి తోటలో డెడ్ చీప్ రేట్స్ అనమాట అరటి ఆకులు అనేది, ఓకేనా? సో రైతులు వాళ్ళు తీసుకుని వచ్చి సప్లై చేయరు, ఇటువంటి వాళ్ళే సప్లై ఇస్తూ ఉంటారు. కనుక మీరు ఒక ఒక ఆకు మీద యాభై పైసలు అంటే ఒక tiffin సెంటర్, చిన్న tiffin సెంటర్ రెండు వందల ఆకులు వేసుకున్నా కూడా ఎంత, వంద రూపాయలు మిగులుతుంది ఒక చిన్న tiffin సెంటర్. అదే ఇంకా పెద్ద tiffin సెంటర్ అంటే ఇంకా ఎక్కువే వేసుకుంటారనమాట. ఒకరు ఒక హోటల్ మీద వంద రూపాయలు అంటే ఈజీగా రోజుకి నలభై హోటల్స్కి వాళ్ళు రెగ్యులర్ ఖాతా కదా. అరటి ఆకులు ఈరోజు ఇప్పుడు మార్నింగ్ యూజ్ చేస్తారా అంతే అయిపోద్ది అనమాట, మార్నింగ్ నుంచి నైట్ దాకా. ఇప్పుడు మార్నింగ్ ఇడ్లీ, దోశ, వడ, బోండా ఇవి ఉంటుందండి. మధ్యాహ్నం పూట పరోటా, చపాతీ, వెజిటేబుల్ పులావ్, ఇవి ఉంటాయి కదా. సో ఆ items curd rice, lemon rice ఏవైనా సరే అవి. మళ్ళీ ఈవినింగ్ పూట మళ్ళీ tiffins ఉంటాయి. సో రెండు వందల ఆకులు అనేవి సరిపోవు, కానీ మీకు ఎగ్జాంపుల్ చెప్తున్నా. నలభై హోటల్ మీద నాలుగు వేల రూపాయలు, నెలకి ఎంత అండి? ఒక లక్ష ఇరవై వేల రూపాయలు. దీంట్లో డీజిల్ ఖర్చు తీయాలా. సో ఆ డీజిల్ ఖర్చు యాక్చువల్లీ ఇక్కడ ఎవరు మనిషిని పెట్టుకోరు, ఓకేనా? ఒకరే తీసుకొని వచ్చి వాళ్ళే కట్ చేసి ఇచ్చేస్తారు. దీనికి మనుషులు అవసరం లేదు, స్టాఫ్ ఎవరు ఉండరు అన్నమాట, ఓకేనా? ఒక లక్ష ఇరవై వేలలో డైలీ వెయ్యి రూపాయలు డీజిల్ ఖర్చు తీసేద్దాం, వెయ్యి రూపాయలు తీద్దాం, ఓకేనా? వెయ్యి రూపాయలు తీసేస్తే ముప్పై వేలు తీస్తే తొంభై వేల రూపాయలు. సో నెలకి ఒక లక్ష రూపాయల వరకు ప్రాఫిట్ ఉంది సిటీలో. ఈ బిజినెస్ కాన్సెప్ట్ నేను మీకు చాలాసార్లు చెప్పాను, కానీ చాలామంది తీసుకోవట్లే. ఎవరొకరు ఈ మోసపూరితమైన బిజినెస్ ఐడియాలు చెప్తారు. అటువంటి బిజినెస్ ఐడియాలు విని ఎక్కడెక్కడో డబ్బులు కట్టి ఏదేదో కొని లాస్ అవుతూ ఉంటారు. మనం ఇలా ప్రాక్టికల్గా వర్కౌట్ అయ్యేది రీసెర్చ్ చేసి వాళ్ళ దగ్గర రేట్లు కనుక్కొని చెప్తే చాలామంది ఇప్పుడు అడిగేది ఈ అరటి ఆకులు ఎవరు సప్లై ఇస్తారని. అరటి ఆకులు సప్లై రైతుల దగ్గర డైరెక్ట్గా అరటి తోటలు, మీ ఊర్లో అరటి తోటలు ఎక్కడ ఉన్నాయి చుట్టుపక్కల కనుక్కోండి, రైతుల దగ్గర అడిగితే చెప్తారు. ఆ అరటి తోటల దగ్గరికి వెళ్ళి అక్కడ ఆకులు తీసుకోవాలి, ఓకేనా? అందరూ వచ్చి విజయవాడ నుంచి తీసుకునే వాళ్ళంటే అయ్యే పని కాదు. కానీ త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఇది ఉంటాయి, ఎందుకంటే హోటల్స్ కంటిన్యూగా ఉంటుంది కదా. ఇంకా మన సంపద పెంచుకోవాలంటే ఎలా, మీకు వచ్చే డౌట్. సంపద పెంచుకోవాలంటే మనము ఎక్కువ ఖాతాలు పట్టుకోవాలి, ఇంకా ఎక్కువ హోటల్స్ని పట్టుకోవాలి అన్నమాట, ఓకేనా? ఇది కాస్త కష్టంతో కూడుకున్న పని కనుక చాలామంది ఎక్కువ దిగరు, ఎక్కువ మంది దీంట్లో దిగరు. ఇది అరటి ఆకులు డైలీ సప్లై ఇస్తావా, టీ షాప్ పెట్టుకుని కూర్చుంటావా అంటే చాలామంది టీ షాప్ పెట్టుకుని ప్రశాంతంగా కూర్చు కూర్చోవాలనుకుంటారు. సో మనం ఆ రూట్ కాకుండా ఇటువంటి రూట్ ఎంచుకున్నప్పుడు మంచి ప్రాఫిట్. డైలీ హోటల్లో యూజ్ చేస్తూ ఉంటారు కదా, డైలీ అయిపోతుంది కదా. అరటి ఆకులు ఏం డస్ట్బిన్ నుంచి తీసి కడిగి మళ్ళీ యూజ్ చేయరు కదా, ఒకసారి వాడి పడేయడమే. కనుక అరటి ఆకులు డైలీ అవసరం అన్నమాట. కనుక త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఉన్న బిజినెస్ ఇది. మీకు ఏమైనా డౌట్ ఉంటే నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి, నేను రిప్లై ఇస్తాను. నెక్స్ట్ ఈ వీడియోని కూడా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. షేర్ చేయడం ద్వారా వాళ్ళకు కూడా యూస్ఫుల్. ఒకవేళ మీకు నచ్చకపోయినా, మీరు చేయలేకపోయినా ఫ్రెండ్స్కి షేర్ చేయడం ద్వారా వాళ్ళకు కూడా యూస్ అవుతుంది. దీంట్లో వచ్చే లాస్ ఏం లేదు కదండి. మెల్లగా అరటి ఆకులు ఖాతా పెరిగే కొద్దీ అరటి ఆకులు పెంచుకుంటూ వెళ్తారు కౌంట్ని మీరు, ఓకేనా? అప్పటి వరకు కాస్త తక్కువలో ఫస్ట్ ఒక రెండు వేల ఆకులు మూడు వేల ఆకులతో మొదలు పెడతారు. తర్వాత కౌంట్ పెరిగే కొద్దీ పెంచుకుంటూ వెళ్తారు. లాస్ అయితే రాదు. ముందు ఆర్డర్ తీసుకొని కూడా తేవచ్చు. ముందు tiffin సెంటర్లో మాట్లాడుకొని మేము సప్లై ఇస్తామండి, రేపు ఎన్ని తెమ్మంటారని కనుక్కొని కూడా తేవచ్చు. సో లాస్ వచ్చే అవకాశాలే లేదు. మర్చిపోకుండా లైక్ చేయండి. ఎవరు లైక్ చేయట్లేదు, మీరు ఎక్కువ మంది లైక్ చేస్తే ఈ వీడియో ఎక్కువ మందికి షేర్ అవుతుంది, యూట్యూబ్ సజెస్ట్ చేస్తుంది. దీని ద్వారా ఏదో అంటే మోసపూరితమైన బిజినెస్లు ఎంచుకోకుండా ఇలా కష్టపడైనా బాగా సంపాదించుకునే ఒక వ్యాపారాన్ని ఎంచుకుంటారు. కనుక ఒకే ఒక లైక్ అంతే అనమాట. ఇటువంటి బిజినెస్ వీడియోలు కన్ మన ఛానల్లో చాలానే ఉన్నాయి, చూడండి, అవగాహన పెంచుకోండి. తర్వాత మీకు నచ్చితేనే దిగండి ఇటువంటి వ్యాపారాల్లో. సో లైక్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోకుండా.